వాతావరణ వార్తల్లో ఈరోజు 25 మిల్లీమీటర్ల వర్షం పడింది అని విన్నప్పుడు మనలో చాలామందికి ఓ డౌట్ వస్తుంది. అసలు నీటిని మిల్లీమీటర్లలో ఎలా కొలుస్తారో, ఆ సంఖ్య వెనకున్న అసలు కథేంటో ఈరోజు తెలుసుకుందాం రండి.
అవును, కరెక్ట్గా ఇదే మన ప్రశ్న. నీటిని పొడవుని కొలిచే యూనిట్లో చెప్పడం కాస్త వింతగా అనిపిస్తోంది కదా? కానీ దీని వెనుక చాలా సింపుల్, ఇంకా చెప్పాలంటే చాలా ఇంట్రెస్టింగ్ సైన్స్ దాగుంది. దాన్నే ఇప్పుడు మనం సింపుల్గా అర్థం చేసుకుందాం.
సరే, మొదటి సెక్షన్ పరిభాషను అర్థం చేసుకుందాం. ముందుగా మనందరిలో ఉండే ఓ పెద్ద కన్ఫ్యూజన్ని క్లియర్ చేసుకోవాలి. వర్షపాతం కొలత అనేది వర్షం ఎంతసేపు పడిందనే దానిమీద అస్సలు ఆధారపడి ఉండదు.
ఒకసారి ఆలోచించండి. ఒకచోట 2 గంటల సేపు జస్ట్ అలా చినుకులు పడుతూ ఉండొచ్చు. కాని ఇంకోచోట ఓ 10 నిమిషాల్లోనే కుండపోత వర్షం కురిసేయొచ్చు. సో ఇక్కడ టైం ముఖ్యం కాదు, ఆ ప్లేస్లో ఎంత నీరు చేరింది అదే అసలైన లెక్క. అందుకే 2 గంటల వర్షం పడింది అనడం కన్నా సైంటిఫిక్గా చెప్పాలంటే మాకు 10 మిల్లీమీటర్ల నీరు వచ్చింది అనడం కరెక్ట్ అన్నమాట. మళ్ళీ చెప్తున్నా, ఇది సమయం గురించి కాదు, పరిమాణం అంటే క్వాంటిటీ గురించి.
సరే, మనం ఇంతసేపు మ్ మ్ అంటున్నాం కదా, ఆ మ్ అంటే మిల్లీమీటర్. అదేనండి మనందరికీ తెలిసిన స్కేల్ మీద ఉండే చిన్న చిన్న గీతలుంటాయి కదా, అందులో ఆ అతి చిన్న గీతే ఒక మిల్లీమీటర్.
ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఇలా అనుకుందాం. ఒక ఫ్లాట్గా ఉండే పళ్ళెం తీసుకెళ్లి వర్షంలో పెట్టామనుకోండి, వర్షం ఆగిపోయాక ఆ పళ్ళెంలో నీళ్లు నిలుస్తాయి కదా, ఆ నీటి ఎత్తు ఎంతుందో అదే వర్షపాతం. ఒకవేళ ఆ నీటి ఎత్తు 10 మిల్లీమీటర్లుందనుకోండి, ఆ రోజు 10 mm వర్షపాతం నమోదైనట్టు లెక్క. చూసారా ఎంత సింపులో?
ఓకే, సెక్షన్ 2, పరికరం మరియు పద్ధతి. మరి ఈ నీటి ఎత్తుని ఇంత కరెక్ట్గా కొలవడానికి ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ వాడాలి కదా, అదేంటి? దాని పేరే రెయిన్ గేజ్. దాని సంగతేంటో ఇప్పుడు చూద్దాం.
ఇదిగో, ఇదే ఆ రెయిన్ గేజ్. ఈ టాపిక్లో మన హీరో ఇదేనమాట. చూడటానికి చాలా సింపుల్గా ఉన్నా ఇది చేసే పని చాలా పెద్దది. వ్యవసాయం దగ్గర్నుంచి పెద్ద పెద్ద విపత్తులని మేనేజ్ చేయడం వరకు ఎంతో ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
ఇది పనిచేసే విధానం కూడా చాలా స్ట్రేట్ ఫార్వర్డ్. పైన ఒక గరాటు లాంటిదుంటుంది కదా, అది వర్షం నీటిని పట్టుకొని లోపలున్న ఒక మెజరింగ్ సిలిండర్లోకి పంపిస్తుంది. ఆ తర్వాత సిలిండర్ మీదున్న స్కేల్ని చూసి ఎంత నీరు జమైందో చెప్పేస్తారు. అంతే, చాలా సింపుల్.
ఇదంతా రోజూ జరిగే ప్రాసెస్ అన్నమాట. వాతావరణ శాఖ వాళ్ళేం చేస్తారంటే ప్రతిరోజూ ఉదయం 8:30కి రీడింగ్ తీసుకుంటారు. అప్పుడు గడిచిన 24 గంటల్లో ఎంత వర్షం పడిందో రికార్డ్ అవుతుంది. ఆ రీడింగ్ తీసుకున్నాక ఆ గేజ్ని ఖాళీ చేసి మళ్ళీ నెక్స్ట్ డే కోసం రెడీగా పెడతారు.
ఇప్పుడు సెక్షన్ 3, దీన్ని రియల్ లైఫ్తో పోల్చి చూద్దాం. సరే, ఇప్పుడిదాకా మనం మిల్లీమీటర్ల లెక్కలు చూశాం, బావుంది. కానీ ఈ నంబర్ మనకు రోజూ తెలిసిన లెక్కల్లో ఎంతకి సమానం? అది తెలిస్తే దీని ఇంపార్టెన్స్ ఇంకా బాగా అర్థమవుతుంది.
ఇక్కడే మనందరికీ అసలైన అరే భలే అనిపించే పాయింట్ వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. 10 మిల్లీమీటర్ల వర్షమంటే 10 లీటర్ల నీరు. కానీ ఆగండి, ఇక్కడే ఓ చిన్న ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే, ఈ లెక్క ఒక చదరపు మీటర్ ఏరియాకే వర్తిస్తుంది. అంటే ఒక స్క్వేర్ మీటర్ ప్లేస్లో 10 మిల్లీమీటర్ల వర్షం పడిందనుకోండి, అక్కడ 10 లీటర్ల వాటర్ బాటిల్స్ నింపినంత నీరు ఉన్నట్టనమాట. ఇప్పుడు ఆ క్వాంటిటీ ఎంతుంటుందో ఒక ఐడియా వస్తుంది కదా.
ఇదే లెక్కన ఆలోచిస్తే 100 మిల్లీమీటర్ల భారీ వర్షం పడితే ప్రతి స్క్వేర్ మీటర్కి 100 లీటర్ల నీళ్లు. అంటే ఒక చిన్న ఇంటి డాబా మీద నుంచే వేల లీటర్ల నీటిని మనం పట్టుకోవచ్చు. అందుకే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అనేది ఎంత పవర్ఫుల్ కాన్సెప్టో ఇక్కడ మనకు అర్థమవుతోంది.
మనం న్యూస్లో వింటూ ఉంటాం కదా, భారీ వర్షం, అతి భారీ వర్షం అని హెచ్చరికలిస్తుంటారు. వాటి వెనకున్న మ్యాథ్స్ ఇదే. సాధారణంగా 24 గంటల్లో 35 మిల్లీమీటర్లు దాటితే దాన్ని భారీ వర్షం అంటారు. అదే 60 మిల్లీమీటర్లు దాటితే ఇక అతి భారీ వర్షాల హెచ్చరికలు జారీ చేస్తారు. ఓకే, మన చివరి సెక్షన్, ఇది ఎందుకు ముఖ్యం? సరే, ఈ వర్షాన్ని కొలవడం, ఈ నంబర్లంతా బావుంది. కానీ ఇవి జస్ట్ స్టాటిస్టిక్స్ మాత్రమేనా, లేకపోతే మన లైఫ్ మీద వీటి ప్రభావం ఏమైనా ఉంటుందా? నిజానికి ఈ సమాచారం ఇద్దరికీ ప్రాణంతో సమానం. ఒకరు రైతులు. తమ పంటలకి ఎంత నీరు అందింది, ఇంకా ఎంత కావాలి, ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకోవడానికి ఈ డేటా చాలా ముఖ్యం. ఇక రెండోది ప్రభుత్వం. వరదలొస్తాయా అని హెచ్చరించడానికి, డామ్లలో నీటి మట్టాల్ని కంట్రోల్ చేయడానికి ఈ డేటానే ఆధారం.
ఓకే, ఫైనల్గా ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసిన 4 ముఖ్యమైన పాయింట్స్ని ఒక్కసారి చకచకా గుర్తు చేసుకుందాం.
మొదటిది, వర్షపాతమంటే టైం కాదు, క్వాంటిటీ, అంటే నీటి పరిమాణం. రెండోది, దీన్ని మిల్లీమీటర్లలో నీటి ఎత్తుగా కొలుస్తారు. మూడోది, దీనికోసం వాడే ఇన్స్ట్రుమెంట్ పేరు రెయిన్ గేజ్. ఇక నాలుగోది, ఇది చాలా ఇంపార్టెంట్, 10 మిల్లీమీటర్ల వర్షమంటే ఒక స్క్వేర్ మీటర్ ఏరియాలో 10 లీటర్ల నీరు.
సో ఇకపై ఎప్పుడైనా న్యూస్లో ఈరోజు 25 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది అని వినగానే అది జస్ట్ ఒక నంబర్లా కాకుండా దాని వెనకున్న సైన్స్ ఏంటి, దాని అసలు అర్థమేంటో మనకు క్లియర్గా తెలుస్తోంది కదా. వర్షం మనకు జీవనాధారం. మరి అలాంటి వర్షాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడం కూడా అంతే ముఖ్యం.